మనిషి జీవితం విద్యార్థి దశ నుండి ప్రారంభమవుతుంది. ఈ ప్రారంభ దశలో చాలా సంతోషంగా ఉంటాడు. తరువాత నెమ్మది నెమ్మదిగా జీవిత సత్యాలను నేర్చుకోవడం మొదలవుతుంది. దీనిలో చిన్న సందేహం, ఏమి నమ్మాలి, దేన్ని నమ్మాలి, నమ్మాలా వద్దా? టీచర్సేమో చదవండి బాగుపడతారు అంటారు, స్నేహితులేమో ఎంజాయ్ అంటారు. ఈ రెండింటిలో దేనిలో తమ భవిష్యత్తు ఉందో వారికి చాలా బాగా తెలుసు. కానీ తాత్కాలిక సంతోషాలు వారిని ఊరిస్తుంటాయి. ఆ చదవడం రేపు చేద్దాంలే అనుకుంటూ ముందు తమ మిత్రులకు విలువిస్తారు. మరునాడు క్లాసులో టీచర్తో సారీ టీచర్, మీరిచ్చిన పని చేయలేకపోయాను అంటూ ఏదో కారణాలు చెప్పి దాటవేస్తారు. లేదంటే పనిష్మెంట్ తీసుకోవడం షరామామూలే. జీవితంలో సరదాలు, చదువు రెండూ ముఖ్యమే. కాదు ఒక మధుర జ్ఞాపకం, కాదు కాదు ఒక మధుర జ్ఞాపకంగా నిలిచిపోవాలి. అంతేకాని కాలాన్ని వెనక్కి తిప్పి నేను అప్పుడు అలా కాకుండా ఇంకోలా చేసి ఉండుంటే ఇప్పుడిలా ఉండేవాడిని కానేమో అని నువ్వు ఎప్పుడైతే అనుకున్నావో ఆ క్షణం నువ్వు విజయపథంలో లేవని అర్థం, ఓటమిలో ఉన్నావని అర్థం. ప్రతి ఒక్కరికి ఓటమి అనే రుచి తెలుసు, ఆ బాధ తెలుసు. ఆ ఓటమితో భవిష్యత్తులో విజయాన్ని అందుకోవాలని ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలి. కానీ ఓటమితో విజయాకాంక్ష మాత్రం దెబ్బతినకూడదు. ఎలాగంటే, ఒకరోజు ప్రదీప్ హైదరాబాద్ టు కరీంనగర్ వెళ్లే బస్సులో ప్రయాణిస్తుండగా సిద్దిపేటలో ఒక 20 నిమిషాలు డ్రైవర్ స్నాక్స్ కోసం బస్సాపాడు. మన ప్రదీప్కి అంతగా స్నాక్స్ తినాలని ఇంట్రెస్ట్ లేకపోవడంతో విండో నుండి బయటకు అటూ ఇటూ బస్టాండ్ను దాని పరిసరాలను గమనిస్తుంటే ఒక వ్యక్తి మాసిన గడ్డంతో చిరిగిపోయిన బట్టలతో క్రింద కూర్చుని ఇంగ్లీష్, తెలుగులో చాలా బాగానే మాట్లాడుతున్నాడు. అతని వేషధారణ చూస్తే పిచ్చివాడిలా ఉన్నాడు. కాని మాటల్లో మాత్రం ఎటువంటి పిచ్చితనం లేదు. ఎందుకో ప్రదీప్ తనతో మాట్లాడదామనుకుంటూ కొంచెం సందేహంగానే బస్ దిగి బిస్కెట్స్ మరియు ఒక వాటర్ బాటిల్ తీసుకుని ఆ పిచ్చివాడిలా కనిపించే వ్యక్తి దగ్గరకు నెమ్మదిగా భయంగానే ఏమైనా అంటాడేమోననుకుంటూ ముందుకు వెళ్లి ఆ స్నాక్స్ మరియు వాటర్ ఆ పిచ్చివాడికి ఇచ్చాడు. తొందర తొందరగా అవి తీసుకుని బిస్కెట్ మొత్తం తిని వాటర్ తాగేశాడు తను. ప్రదీప్ కొంచెం తటపటాయిస్తూ నీ పేరేమిటని అడిగాడు. ఒక్కసారి ఆ పిచ్చివాడు ప్రదీప్ని పైకి కిందకి అలా చూసి నీకెందుకు అంటూ గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి ప్రదీప్ కొంచెం తటపటాయిస్తూ ఏమీ లేదు, నువ్వు ఇంత బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు, కానీ నిన్ను చూస్తే పిచ్చివాడిలా ఉన్నావు అని అడిగాడు. అంతే, ఆ పిచ్చి అనే మాట వినడంతో నేనా పిచ్చివాడిని? నీకే పిచ్చి, నీకే కాదు వాళ్ళందరికీ కూడా పిచ్చి అంటూ కోపంగా అరిచాడు. పిచ్చివాడిలా కనిపించే అతడు కోపంగా అరవడంతో అక్కడ ఉన్న వాళ్లంతా ప్రదీప్ను చూస్తూ నిలబడిపోయేసరికి ఇంకా ప్రదీప్ మనకెందుకులే అనుకుని అక్కడి నుండి బస్ వైపు వెళుతూ వెళుతూ ఉంటే, I am Gopal, gold medalist of Osmania University in 1985 అనే మాటలు వినబడ్డాయి. అంతే, ప్రదీప్ ఆ మాట వినడం ఆలస్యం, తన అడుగులు మళ్లీ వెనక్కి వేసి, నువ్వు గోల్డ్ మెడలిస్ట్ అయితే ఇలా ఎందుకయ్యావ్? ఇది 2013వ సంవత్సరం, నీకు ఇప్పటికే మంచి జీవితం జీతం ఉండేవి కదా అంటూ కొంచెం ఆశ్చర్యంగా గోపాల్ని ప్రశ్నించాడు. ఆ సమయంలో 1 గోల్డ్ మెడల్ తీసుకున్న క్షణం, ఆ తరువాత అందరి అభినందనలు. 2 నా బిజినెస్ విజయపథంలో దూసుకుపోతూ ఉన్న సమయంలో నా మిత్రుడి వల్ల కాదు, ఆ పాపి వేణు చేసిన మోసం వల్ల నేను రోడ్డు మీద నిలబడ్డ క్షణం. ఈ రెండూ నేను మర్చిపోలేను. ఆ వేణుగాడు చేసిన మోసంతో ఆ క్షణం నుండి ఏమి చెయ్యాలో తెలియక, ఆ మోసాన్ని మర్చిపోలేక అప్పటి నుండి రోడ్డు మీదే తిరుగుతున్నాను అంటూ కన్నీళ్ల పర్యంతమయ్యాడు గోపాల్. అప్పుడే బస్ హారన్ మోగింది. ప్రదీప్ తన పాకెట్లో కొంత డబ్బు తీసి ఇవ్వబోతుంటే వద్దని గోపాల్ వెళ్ళిపోయాడు. విద్యార్థులారా చూడండి, గోపాల్ 23వ సంవత్సరంలో యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్, 27వ సంవత్సరంలో బిజినెస్లో వేణు చేసిన మోసం వలన రోడ్డు మీద నిలబడి తన జీవితాన్ని తానే నాశనం చేసుకున్నాడనిపిస్తుంది. వయస్సుంది, తెలివుంది, చేసిన తప్పును ఒక పాఠంగా నేర్చుకుందామనుకోకుండా తన మిగిలిన జీవితాన్ని ఒక పిచ్చివాడిగా ముద్రవేసుకున్నాడు. అదే ఆ మోసం వల్ల బిజినెస్లో ఎవర్నీ నమ్మకూడదనే పాఠం నేర్చుకున్నామని గోపాల్ అడుగు ముందుకు వెయ్యకుండా ఆపేశాడనే నా బాధ. జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో రకంగా ఎప్పుడో ఒకసారి ఎదురు దెబ్బలు తగులుతాయి. అయ్యో దెబ్బ తగిలిందేనని బాధపడకూడదు అనడం లేదు, కాని ముందుకు వెళ్లడం ఆపకూడదు అంటున్నాను. మనకు జీవితంలో జరిగే ప్రతి హాని వల్ల ఒక పాఠం నేర్చుకున్నాను అని సంతోషంగా ముందుకు థామస్ ఎల్వా ఎడిసన్లా వెళ్ళాలి. థామస్ ఎల్వా ఎడిసన్ పెద్దగా పరిచయం లేని వ్యక్తేమీ కాదు. ఎలక్ట్రిక్ బల్బును కనుక్కోవడమే కాదు, కరెంట్ ఎలక్ట్రిసిటీలో చాలా రెవల్యూషన్స్ తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. ఒకరోజు థామస్ ఎల్వా ఎడిసన్ బల్బును కనుగొని అందరికీ దాని గురించి వివరించిన తరువాత తన అసిస్టెంట్ బల్బును భద్రపరుస్తున్న సమయంలో క్రిందపడి పగిలిపోయింది. ఇక బల్బు పగిలిపోయిందేనని తన జీవితం అక్కడే ఆపేసి బాధపడుతూ మిగిలిన కాలాన్ని ఓ పిచ్చివాడిలా గడిపాడా?
లేదా తన అసిస్టెంట్ నిర్లక్ష్య ధోరణిని నిందించుకుంటూ సమయం వృధా చేసి జీవితాంతం అలాగే ఉండిపోయాడా? ఇంకా లేదంటే కాలాన్ని వెనక్కి తిప్పి జరిగిన దానిని మారుద్దామనుకున్నాడా? అలా చేసి ఉంటే ఆయన్ను మనం ఒక గోపాల్లాగే గుర్తుంచుకునేవాళ్లం. మరియు తను ఏ మెటీరియల్తో బల్బు తయారు చేశాడో కూడా వ్రాసుకోవడం మరిచిపోయిన ఎడిసన్ ఆ సమయంలో బల్బు ఎలా తయారు చెయ్యాలా అని ఆలోచిస్తూ కూర్చోలేదు. మళ్లీ తను బల్బుని కొన్ని వేల రకాల మెటీరియల్స్ వాడి చివరకు బల్బును తయారు చేశాడు. ఆ క్షణం కొందరు థామస్ ఎల్వా ఎడిసన్ను, మీరు మీ ప్రయోగంలో కొన్ని వేల రకాల మెటీరియల్స్ వాడి చివరిగా ఒకే మెటీరియల్తోనే బల్బు పనిచేస్తుంది అని కనుక్కున్నారు కదా, మీరు కొన్ని వేల సార్లు మీ ప్రయోగం విజయం కానప్పుడు మీకేమనిపించింది అని అడిగారు. దానికి తాను ఒక చిరునవ్వు నవ్వి, ఎవరన్నారు, నేను ప్రతి ప్రయోగంలో విజయం సాధించాను. ఎలాగంటే బల్బు తయారీకి ఈ ఒక్క మెటీరియల్ తప్ప మిగిలిన కొన్ని వేల మెటీరియల్స్ పనికిరావని కనుక్కున్నాను అన్నాడు. ఆ మాటకు అందరూ తమ చప్పట్లతో థామస్ని అభినందించారు. ఆత్మస్థైర్యం అంటే ఇలా ఉండాలి. మనం మన జీవిత ప్రయాణంలో ప్రతి ఎదురు దెబ్బను ఒక పాఠంగా నేర్చుకున్నామనుకుని దాన్ని సరిదిద్దుకుంటూ థామస్ ఎల్వా ఎడిసన్లా ముందుకు వెళ్ళాలి కాని గోపాల్లా అక్కడే ఆగిపోకూడదు. ప్రతి అపజయం అనేది విజయానికి ఒక మెట్టులాంటిది కావాలి. అంతేకాని ఫెయిలయ్యామని కృంగిపోకుండా ఈ పని అలా చెయ్యకూడదు అని తెలుసుకున్నామనుకుంటూ సంతోషంగా మన పని మొదలు పెట్టాలి. మీరు చదువుకునే సమయంలో కూడా అంతే. పరీక్షలో ఫెయిలయ్యామని మీ ప్రాణం తీసుకుంటే ఏం వస్తుంది? మీ నిండు నూరేళ్ల జీవితం అక్కడే ముగుస్తుంది. కాని ఇది కాదు మీ నుండి కోరుకునేది. మీరు పరీక్షలో ఏ తప్పుల వల్ల ఫెయిలయ్యారో గమనించి ఎక్కువ శ్రద్ధతో వచ్చే పరీక్షలకు ముందు పరీక్షలో చేసిన తప్పులను మళ్లీ పునరావృతం చెయ్యకుండా చదివితే అప్పుడు మీరే ఒక థామస్ ఎల్వా ఎడిసన్.